So welcome back to Karthik Bio Academy YouTube channel. Next one మనకి వర్గం హెమీకార్డేటా అన్నారు. అయితే ప్రస్తుతానికి చాలా జాగ్రత్తగా వినండి. మనం ఈ యొక్క యూనిట్ సెకండ్లో అంటే యూనిట్ థర్డ్లో పోరిఫెరా నుంచి తర్వాత నిడేరియా, టీనోఫోరా, ప్లాటీ హెల్మెంతిస్, నిమటోడా, అనెలిడా వర్గము, ఆర్థ్రోపోడా వర్గము, మలస్కా, ఇకైనోడెర్మెటా వరకు మాట్లాడాము. లాస్ట్ వన్ ఏంటంటే హెమీకార్డేటా. ఇందాక మనం మాట్లాడింది పోరిఫెరా నుంచి ఈకైనోడెర్మెటా వరకు అన్నీ కూడా అకశేరుకాలు, ఇన్వర్టిబ్రేట్స్. అంటే సింపుల్గా చెప్పాలంటే బ్యాక్ బోన్ లేని జీవులు అని చెప్పొచ్చు. ఇక నుంచి వచ్చే జీవులన్నీ కూడా మనకి బ్యాక్ బోన్తో ఉన్నటువంటి జీవులు, వాటిని సకశేరుకాలు అనొచ్చు. కానీ ఇక్కడ చూడండి, కార్డేటా అనేది సాధారణంగా సకశేరుక వర్గంలో ఉంటుంది. వాటికి పృష్ఠవంశము అంటే నోటోకార్డ్, నథింగ్ బట్ మనకి బ్యాక్ బోన్ లాంటిది, అది మీకు తర్వాత చెప్తాను, అవి ఉంటాయి. ఇక్కడ మనకి హెమీ కార్డేటా అన్నారు. అంటే ఇది కార్డేటా వర్గానికి చెందుతుందా లేకపోతే మనకి అంటే ఇది లైక్ సకశేరుకాల అకశేరుకాల, వర్టిబ్రేట్సా ఇన్వర్టిబ్రేట్సా అంటే ఇది వర్టిబ్రేట్కిను ఇన్వర్టిబ్రేట్స్కి మధ్యలో ఉంటుంది హెమీకార్డేటా వర్గము. కాబట్టి ఇది మనకి జంతు వైవిధ్యంలో లాస్ట్ వర్గం ఏంటంటే హెమీకార్డేటా. ఇక్కడ హెమీ అంటే అర్థం ఏంటంటే ఆఫ్ అని అర్థం, సగభాగం అని అర్థము. కార్డేటా అంటే కార్డేటా. కాబట్టి వీటిని ఏమంటాము? అర్ధ సకశేరుకాలు అంటాము. అంటే సగం సకశేరుకాలు అని అర్థము. అంటే సకశేరుకాలు అంటే బ్యాక్ బోన్ ఉన్నవి లేదా పృష్ఠవంశాన్ని కలిగి ఉంటాయి లేదా నోటోకార్డ్ని కలిగి ఉంటాయి. వాటిని మనం సకశేరుకాలు అంటాము. కానీ వీటిని ఏమంటున్నాం మనం? అర్ధ సకశేరుకాలు అంటున్నాము. అంటే పూర్తిగా బ్యాక్ బోన్ని కలిగి ఉండటువంటి జీవులు ఉండవు, కరెక్ట్గా కలిగి ఉండవు. ఇవి సాధారణంగా సకశేరుకాల వర్గంలో ఉండవు. కానీ వీటికి స్పష్టమైన బ్యాక్ బోన్ లేదా పృష్ఠవంశము లేదా నోటోకార్డ్ లేకపోవటం వల్ల హెమీకార్డేటా వర్గాన్ని అకశేరుకాలనే ఉంచారు, సకశేరుకాల్లో ఉంచలేదు. అంటే ఇన్వర్టిబ్రేట్స్లోనే ఉంటుంది ఇది, కానీ వర్టిబ్రేట్లో అయితే కాదు. కాబట్టి ఇక్కడ చూడండి, కార్డేటా నుంచి మనకి సాధారణంగా వీటిని మనం సకశేరుకాలు అంటాము. సకశేరుకాలు అంటే వర్టిబ్రేట్స్ అని అర్థం. వర్టిబ్రేట్స్ అంటే సాధారణంగా ఒక జీవి ఉంటే మధ్యలో బ్యాక్ బోన్, దీన్ని మనం పృష్ఠవంశం అంటాము, అది మీకు తర్వాత తెలుస్తుంది. పృష్ఠవంశం లేదా నోటోకార్డ్ లేదా బ్యాక్ బోన్ ఉన్న జీవులన్నీ కూడా సకశేరుకాలే. ఇది కార్డేటా నుంచి. కానీ ఇదేమన్నాడు? హెమీ కార్డేటా అన్నాడు. హెమీ కార్డేటా అంటే కార్డేటా ముందే ఉంది, అంటే కార్డేటా లాగా సకశేరుకాలు కాదు ఇవి. ఇది సకశేరుకాలకి అకశేరుకాలకి మధ్యలో ఒక లింకింగ్గా ఉంటుంది, వర్టిబ్రేట్స్కి ఇన్వర్టిబ్రేట్స్కి. ఇప్పుడు దాకా మనం మాట్లాడింది ఇన్వర్టిబ్రేట్సే. పోరిఫెరా నుంచి నిడేరియా, టీనోఫోరా, ప్లాటి హెల్మింతిస్, నిమటోడా, ఎకైనోడెర్మెటా వరకు అన్నీ కూడా ఇన్వర్టిబ్రేట్సే, అంటే అకశేరుకాలే. వాటి జీవుల్లో బ్యాక్ బోన్ లేదు లేదా పృష్ఠవంశం అయితే లేదు. కానీ ఇక నుంచి వచ్చేటువంటి జీవులన్నీ కూడా ఈ హెమీకార్డేటా దాటిన తర్వాత మనకి కార్డేటా వస్తుంది. అది సకశేరు వర్గానికి చెందింది. ఆ కార్డేటా ముందు మనకున్నది హెమీకార్డేటా. అందుకే వీటిని మనం అర్ధ సకశేరుకాలు అన్నాము. అంటే అర్ధ సకశేరుకాలు అంటే పూర్తిగా దీంట్లో బ్యాక్ బోన్ అనేది డెవలప్మెంట్ కాలేదు. ఇవి కూడా అకశేరుకాలే, కానీ ఏమంటాం వీటిని? అర్ధ సకశేరుకాలు అంటాము. ఓకే, కాబట్టి హెమీకార్డేట్ అంటే హెమీ అంటే ఆఫ్, కార్డేట్ అంటే కార్డేటా అని అర్థం. Connecting linking between non chordates and chordates. ఇది వర్టిబ్రేట్కిను ఇన్వర్టిబ్రేట్కు మధ్య ఒక లింకింగ్గా ఉంటుంది, సంధాన సేతులాగా ఉంటుంది. అంటే నాన్ కార్డేట్స్కిను కార్డేట్స్కి మధ్య మనకి ఒక కనెక్టింగ్ లింక్గా ఉంటుంది హెమీకార్డేటా, గుర్తుపెట్టుకోండి. పూర్వం దీన్ని ఏం చేశారు? కార్డేటా వర్గంలోనే చేర్చారు. దీనికి కార్డేటా వర్గంలో చేర్చేశారు. ఒక ఉపవర్గంగా ఉండేది కార్డేటాలో, అంటే సకశేరుకాలో ఉండేది. కానీ దీనికి పృష్ఠవంశము లేదా బ్యాక్ బోన్ లేకపోవటం వల్ల దీన్ని ప్రస్తుతానికి హెమీకార్డేటాని మనం అకశేరుకాలనే ఉంచాము. ఇది కూడా ఇకైనోడెర్మేటా తర్వాత మనం ఈ జంతు వైవిధ్యం వలనలోనే చదువుకుంటున్నాము. అంటే హెమీకార్డేటా అనేది ఇప్పుడు సకశేరుకమా అకశేరుకమా? అకశేరుకాలలోనే మాత్రమే ఒక ప్రత్యేక వర్గంగా మనం చూస్తున్నాము. అంటే వీటి బాడీలో బ్యాక్ బోన్ ఉండదు, పృష్ఠవంశం అనేది డెవలప్మెంట్ కాదు, కాబట్టి వీటిని మనం అకశేరుకాలనే ఉంచాము. అంటే చూడటానికి హెమీకార్డేటా మనకి సకశేరులా కనిపిస్తుంది, కానీ ఇది సకశేరు కాదు, అకశేరుక జీవియే. ఇది వర్టిబ్రేట్ కాదు, ఇన్వర్టిబ్రేట్సే. ఓకేనా, గమనించాలి మీరు. ఓకే, తర్వాత సాధారణంగా ఇవి హెమీకార్డేటా జీవులు ఏం కలిగి ఉంటాయంటే ఒకసారి నేను మాట్లాడతాను. సో హెమీకార్డేటా జీవులు అనేవి ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. తెలుసు మీకు ద్విపార్శ్వ సౌష్ఠవం అంటే. ఇది క్రిములు లేదా పురుగులు లాంటి సముద్ర జీవులన్నీ కూడా హెమీకార్డేటాలో ఉంటాయి. ఓకే, దీని పిక్చర్ మీకు చూపిస్తాను. అదేవిధంగా ఈ హెమీకార్డేటాలో మనకి పిండం నుంచి వచ్చేటువంటి మూడు త్వచాలు ఉంటాయి. అంటే బహిత్వచము, మధ్య త్వచము, అంతఃత్వచము. పిండాభివృద్ధిలో మూడు త్వచాలు ఉంటాయి కాబట్టి వీటిని మనం త్రిస్తరిత జీవులు అంటాము. తర్వాత నిజ శరీర కుహర జీవులు అంటాము. వీటిని ఏమంటాము? నిజ శరీర కుహర జీవులు. నిజంగా శరీర కుహరం ఏర్పడి ఉంటుంది వీటిలో. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాము. మరి హెమీకార్డేటా యొక్క డింబకాన్ని ఏమంటామంటే టార్నేరియా డింబకం అంటాము. ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి బెలనో గ్లాసెస్ ఎకార్న్ వరం అంటాము. ఇంకోటి సాకో గ్లాసెస్ అని చెప్పొచ్చు, అది కూడా మనకి ఎగ్జాంపులే. అయితే దీని యొక్క బాడీ ఎలా ఉంటుందంటే మీకు చెప్తాను. సాధారణంగా దీంట్లో పృష్ఠవంశం ఉండేది అనేవారు. అంటే పృష్ఠవంశం అంటే మనకి నోటోకార్డ్. పృష్ఠవంశం అంటే నోటోకార్డ్. దీన్ని మనకి తెలియకపోతే ఏమనుకోవాలి మనం? వెన్ను ముఖ అనుకోవాలి. వెన్నుముక అంటే వెన్నుముక ఉందా లేదంటే వీటిలో లేదు అంతకుముందు భావించేవారు. తర్వాత సైంటిస్టులు ఏం చెప్పారంటే హెమీకార్డేటా జీవుల్లో నోటోకార్డ్ లేదు, లేదా వెన్ను ముఖ, సారీ వెన్నుపాము కాదు, వెన్నుముక, వెన్నుముక లేదు. కాబట్టి దాంట్లో ఉండేది వెన్నుముక లాంటి లేదా నోటోకార్డ్ లాంటి స్ట్రక్చర్ ఏంటంటే సోమోకార్డ్ అని చెప్పారు. ఇదనమాట స్టోమోకార్డ్ అయితే ఉంటుంది దీంట్లో. నోటోకార్డ్ కానీ వెన్నుముకలని ఏమీ ఉండవు. స్టోమోకార్డు అంటే వెన్నుముక లాంటి నిర్మాణము స్టోమోకార్డ్ మాత్రమే ఉంటుంది దీంట్లో. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది కూడా ఎక్కడ ఉంటుందంటే శరీర పూర్వాంతంలో తుండం వంటి భాగంలో ఉంటుంది. మీకు నేను పిక్చర్ చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి హెమికార్డేట్ యొక్క శరీరం చూస్తే పూర్వాంతంలో తుండం అనేటువంటి ఒక ముఖపూర్వ తుండం ఉంటుంది, మధ్యలో కాలర్ ఉంటుంది, పొడవైనటువంటి మొండెం అనేది ఈ హెమికార్డేటా జీవులు అయితే ఉంటుంది. దాని పిక్చర్ నేను చూపిస్తాను. యాక్చువల్గా కార్డేటా జీవుల్లో పృష్ఠవంశం ఉంటుంది. అంటే పృష్ఠవంశం అంటే బ్యాక్ బోన్ అని అర్థం, మనకు అర్థం కావటానికి అదే అవుద్ది. కానీ హెమికార్డేటా జీవులో మనకి నోటోకార్డ్ లేదు, వెన్నుముకలు లేవు, ఏముంది? స్టోమోకార్డ్ ఉంది. అందుకే దీన్ని ఏం చేశారంటే స్టోమోకార్డ్ అనేది నిజమైనటువంటి ఆ పృష్ఠవంశము లేదా నోటోకార్డ్ లేదా బ్యాక్ బోన్ కాదని చెప్పేసి హెమికార్డేటాని కార్డేటా నుంచి వేరు చేసి అకశేరుకాలో ఉంచారు, ఇన్వర్టిబ్రేట్లో ఉంచారు. అంటే వర్టిబ్రేటు, ఇన్వర్టిబ్రేటు. ఇన్వర్టిబ్రేటు అంటే అకశేరుకాలు, పృష్ఠవంశం లేనివి, బ్యాక్ బోన్ లేనివి. వర్టిబ్రేట్స్ బ్యాక్ బోన్ ఉన్నవి అని అర్థం. కాబట్టి హెమికార్డేటా జీవులు అటు సకశేరుకాలు కాదు, ఇటు అకశేరుకాలు కాదు, అర్ధ సకశేరుకాలు అంటాం వీటిని. ఓకేనా, వీటిని మనకు స్టోమోకార్డ్ అయితే ఉంటుంది. తర్వాత చూడండి, ఒక ఎగ్జాంపుల్ చూస్తే వర్గీకరణ క్లాసిఫికేషన్ చూస్తే మనకి సాధారణంగా ఈ వర్గాన్ని రెండు విభాగాలుగా వర్గీకరించారు. రెండు విభాగాలు. ఒకటేంటంటే ఎంటిరో న్యూస్టా, ఎంటిరో న్యూస్టా, రెండోది టీరోబ్రాంకియా. ఒకటి ఎంటిరో న్యూస్టా, రెండోది టీరోబ్రాంకియా. మరి ఎంటిరో న్యూస్టా అంటే మనకి ఎకార్ వర్మ్ అంటాము. సో మరి ఎంటిరో న్యూస్టాలో మనకు వచ్చేది సాధారణంగా వీటిని ఎకార్న వార్మ్ అంటాము. సాధారణంగా వీటిలో టర్నేరియా డెమికమ్ ఉంటుంది. ఎగ్జాంపుల్ బెలనో గ్లాసెస్, వీటిని ఎకార్న వర్మ్ అంటాము. రెండోది టైకోడెరా అంటాము. తర్వాత రెండోది ఏంటంటే మనకి టీరోబ్రాంకియా. టీరోబ్రాంకియా ఇది కూడా మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే దీంట్లో రాబ్డోఫ్లోరా ఒకటి, సెఫలో డిస్కస్ ఒకటి, ఈ రెండు జీవులు మరి ఈ విభాగంలో ఉంటాయి. ఇది మనకి హెమికార్డేటా. సో దీంతో మనకి ఏమంటామంటే ఇక్కడ ఒక సైంటిస్ట్ హెల్హెచ్ హైమన్, ఒక సైంటిస్ట్, ఓకే, హెల్హెచ్ హైమన్, అతని గ్రంథం ఏంటంటే సాధారణంగా మనకి Systematics of the Invertebrates written by LH Hyman అని చెప్పొచ్చు. LH Hyman. So ఈమె LH Hyman Systematics of the Invertebrates అనే గ్రంథాన్ని రచిస్తారు. ఓకేనా, ఇది మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి యూనిట్ 3 అయినటువంటి జంతు వైవిధ్యం 1. మనం దీంట్లో ఏం చేశామంటే మొత్తం కూడా అకశేరుక వర్గాల గురించి మాట్లాడాము.
అకశేరుక వర్గాలంటే సాధారణంగా ఒక జీవి ఉన్నప్పుడు ఈ జీవి పైన అంటే ఈ జీవి మధ్య భాగంలో ఎటువంటి వెన్ను ముక్కలు లేకుండా ఉంటాయి, అంటే పృష్ఠవంశం లేకుండా ఉంటాయి. కాబట్టి అకశేరుక వర్గాలు మాట్లాడాము. ఈ అకశేరుక వర్గాల్లో మీకు నేను చెప్పింది ఏంటంటే ముందుగా పోరిఫెరా, దీని నుంచి ఎటువంటి డెవలప్మెంట్ లేదని చెప్పాను. ఒకటి పోరిఫెరా, రెండోది ఇది అంటే అకశేరుక వర్గాలు ఫస్ట్ వన్ పోరిఫెరా, రెండోది వచ్చేసి ఇటే పక్కన మనకి నిడేరియా ఉంటుంది. పోరిఫెరా అనేది ఇక్కడతో ఆగిపోతుంది పోరిఫెరాలో, తర్వాత ఇక్కడ స్టార్ట్ అవుతుంది నిడేరియా. పోరిఫెరా నుంచి ఎటువంటి మనకి డెవలప్మెంట్ కాలేదు, పోరిఫెరా నుంచి సిలెంటరేటా రాలేదు. అకశేరుక వర్గాల్లో రెండు ప్రధాన వర్గాలు ఉంటాయి. ఒకటి పోరిఫెరా, దీన్ని పోరిఫెరా అంటాము. ఇది నిడేరియా అంటే సెలెంట్రేటా. దీని నుంచి మనకు వచ్చింది టీనోఫోరా వచ్చింది. టీనోఫోరా తర్వాత ప్లాటి హెల్మింతిస్ వచ్చాయి. తర్వాత మనకి నెమటోడా వచ్చింది, తర్వాత అనెలిడా వచ్చింది, తర్వాత ఆర్థ్రోపోడా, తర్వాత మలస్కా వచ్చింది, తర్వాత ఇకైనోడెర్మటా వచ్చింది, తర్వాత హెమికార్డేటా వచ్చింది. ఇది మనకి ఆ జంతు వైవిధ్యం వల్ల మొత్తం కూడా అకశేరుక వర్గాలు ఇన్వర్టిబ్రేట్స్ గురించి మాట్లాడాము. ఇన్వర్టిబ్రేట్స్ అంటే ఒక జీవి తీసుకున్నప్పుడు దాంట్లో పృష్ఠవంశం కానీ దాన్ని మనం నోటోకార్డ్ అంటాము, దాది కానీ వెన్నుముకలు కానీ ఏమీ ఉండవు. సింపుల్గా మనకు అర్థం కావాలంటే వీటిని మనం అకశేరుక వర్గాలు మాట్లాడాము. తర్వాత జంతు వైవిధ్యం 2లో కేవలం మనం మాట్లాడేది సకశేరుకాల గురించి మాట్లాడతాము. కార్డేటా అంటే ఏంటి, యూరో కార్డేటా అంటే ఏంటి, దాంట్లో ఉపవర్గాలు ఉన్నాయి, వర్గం కార్డేటా ఇవన్నీ గురించి మాట్లాడతాం మనం. అది జంతు వైవిధ్యం 2లో మాట్లాడదాం. ఓకేనండి. సో ఇక్కడ చూడండి, హెమీ కార్డేటాలో ఏమన్నా అని చెప్పాను నేను. దీంట్లో సాధారణంగా ఇది బెలనో గ్లాసెస్ ఒక ఎగ్జాంపుల్ అండి. ఈ ఎగ్జాంపుల్లో ఈ యొక్క హెమీ కార్డేటా ఈ బెలనో గ్లాసెస్ జీవులు ఎలా ఉంటాయండి జీవులు చూడండి. ముందుగా మనకి పూర్వభాగంలో ముఖ పూర్వతుండం ఉంటుంది, రెండో భాగం కాలర్ ఉంటుంది, మధ్య భాగంలో మొండెము, ఇదే విధంగా మొప్ప చిలికలు ఉంటాయి. అయితే ఈ యొక్క పూర్వభాగం తుండం ఉంది కదా, దీంట్లో మనకి దీంట్లో ఉండేటువంటి ప్రత్యేక భాగం ఏంటంటే, దీంట్లో ఉండే ప్రత్యేక భాగం వచ్చేసి మీకు చెప్పాను, దాని పేరు స్టోమోకార్డ్. స్టోమోకార్డ్ అంటే వెన్నుముక లాంటి నిర్మాణం అనమాట. నిజంగా వెన్నుముక కాదు, నిజంగా పృష్ఠవంశం కాదు, కాబట్టి వీటిని మనం అకశేరుక వర్గాల్లోనే ఉంచాము. ఓకేనా. ఇప్పుడు మనం నెక్స్ట్ వన్, ఇప్పటి వరకు అకశేరుకాలు మాట్లాడాము. తర్వాత మనం సకశేరుకాల గురించి, వర్టిబ్రేట్స్ గురించి మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. దీంట్లో దాని యొక్క లక్షణాలు ఏంటి, ఎగ్జాంపుల్ ఏంటి, అంతే చాలు. ఇంత డెప్త్గా చదివినా మన పిచ్చెక్కిపోద్ది, ఎందుకంటే చాలా డెప్త్గా ఉంది కాబట్టి అంతా మనం చదవలేం. అయినప్పటికీ కూడా ఏ టాపిక్ విడిచిపెట్టకుండా మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను.